మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వాయిస్ నమస్తే అక్కయ్య నమస్తే తమ్ముడు నమస్తే బాబు నమస్తే పాప నమస్తే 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 ఈవేళ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈ వేళ మీ మధ్య భౌతికంగా నేను లేకపోవచ్చు కానీ నా ఆశలు నా ఆశయాలు నా రక్తంలో రక్తమైన నా ప్రాణంలో ప్రాణమైన నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు లాంటి ఎన్నో మంచి మంచి పథకాలతో మీ అందరి మనసులు గెలిచాడు ఆ దేవుని చల్లని దీవెనలతో పాటు మీ అందరి ఆశీస్సులు అలాగే నా ఆశీస్సులు కూడా నా బిడ్డకు ఉంటాయి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు నమస్తే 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 తర్వాత మరొక ముఖ్యమంత్రి గారు కీర్తిస్లు నందమూరి తారక రామారావు గారు ఆయన మాట్లాడితే ఎలా మాట్లాడతారు తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చారు హరిజన గిరిజన దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు వారికి మంచి చేయాలనే సేవ చేయాలనే ఆలోచనతో ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు ఒక రైతు భరోసాతో రైతన్నకు అండగా నిలబడ్డారు అలాగే విద్యా దీవెనతో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి బాటలు వేసినటువంటి వ్యక్తి అలాగే ఇంకా ఎన్నో ఎన్నో అవసరాలు లాంటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి జనాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నిలిచిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు నా అభిమా నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి సుఖీభవ సుఖీభవ ఇది ఎన్టీఆర్ గారు అలాగే రోసయ్య గారు ఒకసారి రోసయ్య గారు వారు ఎలా మాట్లాడతారు ఈరోజున అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ అంటే ఏంటమ్మా రైతులు చాలా సంతోషంతో పంట చేతికి వచ్చి వారు చాలా ఆనందంతో సంబరాలు జరుపుకునేటువంటి పండగ ఆ రైతులు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే రైతును రాజుగా చూడాలనేటువంటి కోరిక ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎంతో సుభిక్షంగా ఉన్న రైతులందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు నా ఆప్తమిత్రులు వారు వారు కూడా రైతుల గురించి చాలా చేశారు జగన్ గారు ఇంకా చాలా చక్కగా చేస్తూ ఉన్నారు వారికి నా ఆశీర్వచనాలు కూర్చోవాలి లేవు నువ్వు పతాక లేస్తావేంటి ఇదిగో చంద్రబాబు కూర్చోమని చెప్తుంటే ఏ నువ్వు లేవుస్తావు పతాక నేను మాట్లాడుతూ ఉన్నా జగన్ రెడ్డితోనే మాట్లా నువ్వు గారు అలాగే అక్కినే నాగేశ్వరరావు గారు వారు ఎలా మాట్లాడతారు అందరికీ నమస్కారం ఇక్కడ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ పాలన ఇక్కడ చూడకపోయినా పైరుచి మీ నాన్న గారు అదగారు అందరూ కలిసి భవద్ర విపాలా గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఈ మార్చి రోజు రవికు శుభకక్షురు తెలేటి లడి విలావ వచ్చా దాచో పాటు సోబరు బాబు కూడా వచ్చా రట్టి సోబరు బాబు గారు విgget కాలక్ష్యం యాక్చువల్గా నాకే అండగాడు అనేటువంటి పేరుంది నా అందాన్ని చూస్తే చాలామంది నా వెంట ఉంటారు కానీ ఆ నువ్వు చూస్తుంటే దగ్గరికి చూడండి ఎంత చక్కగా అవుతున్నారు కిలకలా కలకలా ఇద్దరు కూడా ఆది దంపొద్దులు చాలా చక్కగా ఉన్నారు నాకైతే చాలా సంతోషంగా ఉంది రోజురా మీరు ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని మస్ఫుత్గా కోరుకుంటున్నారు ఆల్ ది బెస్ట్ ఇట్లా సోన్ బాబు గారు మాట్లాడతారు అలాగే కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది అందరికీ నమస్కారం రాజశేఖర్ రెడ్డి గారు నాకు చాలా మంచి మిత్రులు అలాగే ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు మంచి పథకాలు ప్రవేశపెట్టారు జగన్ గారిని కూడా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తున్నారు వారికి మా అభినందనలు తెలియజేస్తున్నా ఇలా సూపర్ స్టార్ కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుందండి అలాగే ఆర్జీవీ గారు ఆరు మా వారు మాట్లాడితే ఎలా ఉంటుంది ఈరోజు యాక్చువల్గా నాకు నిజంగా చెప్తున్నాను రియల్గా జగన్ గారి డేరింగ్ డాషింగ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అందులో ఎలాంటి అనుమానం లేదు నేను ఎవరికి భయపడను యా ఎవరికి భయపడను వారి రియల్ లైఫ్లో వారికి ఉన్న గట్స్ వారి డేరింగ్ నాకు చాలా ఇష్టం అందుకే నేను వ్యూహమైన సినిమా తీసాను నాకు నచ్చి చూ తీసాను మీరు చూస్తే చూడండి లేదా మానే యా ఇది రాంగోపాల్ వర్మ గారు అలాగే గోపాలరావు గారు ఒకసారి ఆయన వాయిస్ ఎలా ఉండదు చూద్దాం ముత్యాల ముగ్గు సినిమాలో ఒక డైలాగ్ అలు అలు శాకాశంక చూడు ఆకాశంలో ఏదో మర్డరు జరుగుతున్నట్లేదు సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు మాదికేది అది కూసంత అన్నాక కూచంత కాలా పోషణ ఉండాలా ఉత్తినే తిని తొంగుంటే మ్యాడిస్కి గొడ్డికి తేడా అయ్యేటుంటుంది సర్లేదు ఎదవ నువ్వు సెన్స్ ఇలా రాజశేఖర రెడ్డి అదే మన రావుగోపాలరావు గారి వాయిస్ ఉంటుంది అలాగే లక్ష్మీపార్వతి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే వారు ఎలా మాట్లాడతారు నిజంగా ఏమిటమ్మా నవ్వుతున్నావు నిజంగా ఈరోజు జగన్ గారి నవ్వు చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడు బాబు ఇద్దరు కూడా మేడం గారు ఇద్దరు ఎంత బాగున్నారు ఎంత చక్కగా అసలు అంత అందమైన నవ్వు ఎలా వస్తుందంటే అందమైన మనసులో నుండి ఆ నవ్వు పుడుతుంది అల్లుడు ఉన్నాడు ఎప్పుడైనా నవ్వాడా ఏం బాబు నవ్వాడా ఏమ్మా నవ్వి నవ్వాడా ఎప్పుడైనా నవ్వాడా అదిగో వస్తున్నాడు బాబు మాటల్లోనే వస్తున్నాడు ఏ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఈర్ష కలుగుతా ఉంది నాకు కలుగుతుంది ఎందుకని అడగరే గొప్ప గొప్ప ఆలోచనలు పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు ముందు వస్తాయి నాకెందుకు రావు పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు నేను ఎందుకు కలిగించలేకపోయారు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు ఎక్కడిదో అని అడుగుతున్నా ఇది నిజంగా చాలా కొడాలి నాని నేను తెలుసుగా మీ అందరికీ మనం సంక్రాంతి పండగ అంటే చాలా సంతోషం సంబరంగా ఉంటుంది చంద్రబాబు నాయుడు ఏదో మాట్లాడతాడు ఆయనకి ముందు ప్రజల మనసు ఏంటో తెలియాలి మనసు ప్రజలకే సేవ చేయాలి ఆలోచన మనసులో ఉంటే వస్తుంది కానీ పులిహోర కబుర్లు పోకాడి కబుర్లు చెప్తే ఎట్టగా ఉండదు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలైనా ఇక ఆయన అట్ట మాటలు చెప్పుకొని బాధ ఇది కొడల్లాని గారి వాయిస్ అలాగే చివరిగా చివరిగా అన్న జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ ఈవేళ రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో యుద్ధం జరిగిపోతూ ఉంది దేనికి జరగబోతూ ఉంది నిజంగా మీరందరూ కూడా గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొడితే నేను ఒక్కసారి గట్టిగా డైలాగ్ చెప్పాలి పేదవాళ్ళు ఒకవైపు పెత్తందారులు ఒకవైపు పేదవాళ్ళందరూ ఏకం కావాలి పెత్తందారీ వ్యవస్థను సమూలంగా నిర్మూలించాలి ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ బిడ్డలందరూ కూడా సైనికుడిగా ముందుకి రావాలి అని చెప్తా ఉన్నా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ నిలకంఠం గారు ఒక రకంగా ధైర్యం అనే పేరు అనగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఇక్కడ ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో కూడా ధైర్యమే ఆయన సైన్యంగా వ్యక్తి అయిన ముందు నిలబడి ఆయన వాయిస్ చేశారు చూడండి ఈయన ధైర్యానికి ఒకసారి చప్పట్లు కొట్టాలి మనం మీరు ముఖ్యమంత్రి గారిని కలవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను వండర్ఫుల్ వాయిస్ అండి అద్భుతంగా ప్రదర్శించారు మరొకసారి ధన్యవాదాలు నీలకంఠం గారి మిమిక్రీ అనంతరం ఐఆర్ఏఎస్ అధికారి ఎం మధుసూదన్ రెడ్డి గారి కుమార్తె కె సాహితి గారి శిశురాలు కేతనారెడ్డి కూచిపూడి నాట్యం ప్రదర్శించడానికి వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరు చెప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను కేతన